హాయ్ అండి, బాగున్నారా? మరో బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చాను. సో ఈరోజు అయితే వేడివేడిగా ఏదన్నా తినాలనిపించేసేసి వదిన అయితే ఆనియన్ పకోడీ అండ్ పచ్చిమిర్చి బజ్జీ, ఆలు బజ్జీ రెసిపీ అయితే చేద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తుంది అనమాట. అన్నిటికీ కూడా పకోడీకి, బజ్జీకి. సో ముందుగా అయితే ఆనియన్స్ కట్ చేసి పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాక ఇక్కడైతే ఆనియన్ మిరపకాయ బజ్జీకి అయితే మొత్తం శుభ్రంగా కడిగి లోపల విత్తనాలు అయితే తీసేస్తుంది అనమాట. కట్ చేసి అవైతే కట్ చేసి పక్కన పెట్టేసిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఆనియన్ పకోడీకి అయితే సన్నగా అయితే తరగ పెట్టేసుకొని ఆనియన్స్ని శనగపిండి అయితే ఒక కప్పు దాకా అయితే వేసుకుందనమాట శనగపిండి. తర్వాత జీలకర్ర అయితే వేసిందండి. శనగపిండి జీలకర్ర వేసిన తర్వాత సోడా ఉప్పు అలాగే తగినంత సాల్ట్ కూడా అయితే వేసుకోవాలి. తర్వాత పసుపు కూడా అయితే యాడ్ చేసింది అనమాట. పసుపు ఎందుకు యాడ్ చేసిందంటే కలర్ కోసం అయితే కొంచెం పసుపు అయితే యాడ్ చేసింది. తర్వాత కారం కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసిన తర్వాత ధనియా పౌడర్ అయితే వేసిందనమాట. ధనియా పౌడర్ వేస్తే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట పకోడీ. అందుకని చెప్పేసేసి ధనియా పౌడర్ అయితే యాడ్ చేసిన తర్వాత కొత్తిమీర అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం అయితే వేసిందండి. కచ్చపచ్చగా అయితే దంచి వేసి తర్వాత మొత్తాన్ని కూడా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. మొత్తం కూడా వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కొంచెం అయితే లైట్గా వాటర్ అయితే ఎక్కువ ఎక్కువ ఏమి యాడ్ చేయకుండా కొంచెం వాటర్ వేసి చూసారు కదా, మొత్తాన్ని పిండి బాగా అయితే కలిపేసింది అనమాట. సో పకోడీ అయితే బాగా క్రిస్పీగా అలాగే గట్టి పకోడీ అంటారు చూసారా, ఆ పకోడీ అయితే వేసిందనమాట వదిన. పకోడీ కూడా టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. సో ఈరోజు అయితే త్రీ స్నాక్స్ అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. పకోడీ అండ్ ఆలు బజ్జీ, మిర్చి బజ్జీ. సో చూసారు కదా, పకోడీ అయితే బాగా అయితే వచ్చినాయి అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుందండి. సో అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను టేస్ట్ ఎలా ఉంది అనేది. ముందైతే వదిన పకోడీ అయితే వేస్తుంది అనమాట. సో ముందుగా కొత్తగా మా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు ఫ్రెండ్స్. సో మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వచ్చేస్తాము. సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసే చేయండి. అక్కడైతే పకోడీ అయితే రెడీ అయిపోయిందనమాట. తర్వాత ఇక్కడ మిర్చి బజ్జీకి అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. శనగపిండి తీసుకొని ఒక కప్పు, అందులో కొంచెం ఆయిల్ వేసి తర్వాత సోడా ఉప్పు సాల్ట్ అయితే వేసిన తర్వాత ఇక్కడైతే జీలకర్ర కూడా అయితే వేస్తుంది అనమాట పిండిలో. సో తర్వాత పిండిని మరీ దోశ పిండిగా కాకుండా కొంచెం తిక్కుగా అయితే కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. పక్కన ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి పిండికి. తర్వాత ఇక్కడ చింతపండునైతే కొంచెం గుజ్జులాగా అయితే చేసి మరీ ఎక్కువ తీసుకోకుండా కొంచెం తీసుకొని అందులో వాము వేసుకొని తర్వాత సాల్ట్ వేసి బాగా అయితే మిక్స్ చేయాలండి. తర్వాత మనము కట్ చేసి పెట్టిన బజ్జి మిరపకాయల్లో ఆ రసాన్ని అయితే వేసుకోవాలన్నమాట. అలాగైతే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి బజ్జీలు. తర్వాత ఇక్కడ ఆయిల్ అయితే వేసి మిర్చి బజ్జీ అయితే చేస్తుంది అనమాట. పకోడీ వేసిన ఆయిల్ కాకుండా మిర్చి బజ్జీకి సపరేట్గా అయితే పెట్టిందండి వదిన ఆయిల్. సో అందులో అయితే వేస్తుంది అనమాట. సో బజ్జీ అయితే మరీ బాగా అయితే రాలేదండి, కొంచెం బజ్జీ బాగా అయితే రాలేదనమాట. చూసారు కదా, బజ్జీలు అయితే వేస్తుంది అనమాట. ఈ బజ్జీల తర్వాత ఆలు బజ్జీ కూడా అయితే వేసింది. సో బజ్జీలు ఇవైతే కొంచెం బాగా అయితే రాలేదనమాట, మిర్చి బజ్జీ అంత బాగా అయితే రాలేదు. సో ఆలు బజ్జీ అలాగే పకోడీ అయితే బాగా కుదిరింది, అలాగే టేస్ట్ కూడా సూపర్గా అయితే ఉంది. సో చూసారు కదా, మిర్చి బజ్జీ అయితే వేసేసింది అనమాట. మిర్చి బజ్జీ మిర్చి బజ్జీ ఎక్కువగా ఏమీ లేదు, కొన్ని అయితే తీసుకొని చేసింది అనమాట. తర్వాత ఇవి అయిపోయిన తర్వాత ఆలు బజ్జీ కూడా అయితే వేస్తుందండి. ఆలు బజ్జీ అయితే టేస్ట్ చాలా బాగుందండి. ఆలు బజ్జీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందనమాట. సో ఆలు బజ్జీ సో ఒకే వీడియోలో మీకు త్రీ రెసిపీస్ అయితే చూపిస్తున్నాను అనమాట. సో చూసారు కదా, పకోడీ, మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ మూడు రెసిపీస్ కూడా మీకు ఒకే వీడియోలో షేర్ చేస్తున్నాను. సో చూసారు కదా, ఆలు బజ్జీ కూడా రెడీ అయితే అయిపోయింది అనమాట. సో మూడు రెసిపీస్ కూడా టేస్ట్ చాలా బాగుందండి. సో క్రిస్పీగా ఉన్నాయి, అలాగే స్పైసీగా ఉన్నాయి, టేస్ట్ కూడా అయితే వేరే లెవెల్లో అయితే ఉందన్నమాట. చాలా బాగుందండి. సో చూసారు కదా, మీలో ఎంతమందికి ఇలాగా మూడు రెసిపీస్ ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఎంతమందికి ఇలాగా పకోడీ, ఆనియన్ పకోడీ, అలాగే మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ ఇష్టమో రెసిపీస్ నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకే, సో మూడు కూడా నేనైతే టేస్ట్ చేసి రెసిపీస్ అయితే చూస్తున్నాను అనమాట. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి మూడు కూడా. సో మిర్చి బజ్జీ అయితే కొంచెం బాగా అయితే రాలేదనమాట, కానీ టేస్ట్ బాగుంది. తర్వాత ఆలు బజ్జీ అండ్ పకోడీ అయితే టేస్ట్ వేరే లెవెల్లో ఉంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. సో పకోడీ అయితే అద్దరిపోయింది అనమాట, క్రిస్పీగా ఉంది, స్పైసీగా ఉన్నాయి, చాలా బాగుందండి పకోడీ టేస్ట్ అయితే. ఓకే, సో వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు ఫ్రెండ్స్. సో మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తా వస్తాను. సో వీడియోని అయితే సపోర్ట్ చేయండి. ఓకే, సో వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Okay, bye friends. So next మరొక బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. ఓకే, సో రెసిపీస్ అయితే త్రీ రెసిపీస్ ఎలా ఉన్నాయో నా కామెంట్ సెక్షన్లో తెలియచేస్తారు అనుకుంటున్నాను. సో రెసిపీస్ అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. Okay, so bye friends. So bye.